అప్పుడు కేసు పెట్టాను మేడం, నాకు అబ్బాయి వద్దు అప్పుడు పెట్టాను మేడం వద్దని, నాకు వద్దు అబ్బాయి ఇలా టార్చర్ పెడుతున్నాడు అంటే పెద్ద మనుషులు లేదులే అమ్మా సర్దుకోవు అది ఇది అనే లోపల గమ్ముగా అయిపోయింది మేడం.
ఆ! ఓకే అమ్మా. ఆ!
కేసు వెనక్కి తీసేసుకున్నాను మేడం.
ఓకే.
తర్వాత బాబు పుట్టాడు, నేనే ఫోన్ చేసి చూపించాను మేడం.
హ్మ్.
బాబు పుట్టాడు ఇలాగా అంత చేయగాకు, ఎందుకు ఇలా చేస్తాను, మన లైఫ్ ఎందుకు ఇలా నాశనం చేసుకుంటావు అని అంటే గమ్మ ఇంకా సరే నేను వింటాను అని చెప్పి తీసుకోపోయాడు మేడం.
హ్మ్.
తీసుకోపోయినాక మా నాన్న అప్పుడు తిరునాళ్ళు మేడం, తిరునాళ్ళకి వెళ్ళి వచ్చినాక మా నాన్న వచ్చి మా అమ్మని కొట్టేసి గందరగోళం చేస్తున్నాడు మేడం. అప్పుడు మా నాన్న మీదకి వెళ్ళా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఆ అబ్బాయి చూసి అటు చేసాడు, నువ్వు చూసి ఇటు చేస్తున్నావు అని.
హ్మ్.
లోపలికి ఆ అబ్బాయి ఇంకా నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాడు మేడం. మీ నాన్న కూడా మంచిగా లేడు కదా అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయాడు మేడం.
ఓకే.
మా అమ్మని, నన్ను, పాపని అందరినీ ఇంట్లో సామాన్ అన్ని తీసుకొని వెళ్ళిపోతే అక్కడ అప్పటి నుంచి టార్చర్ మొదలు మేడం మా అమ్మకి నాకు, వాళ్ళ అమ్మతో.
హ్మ్. ఓకే. ఇప్పటిదాకా నువ్వు ఒక్కదానివే హెరాస్మెంట్ పడేదానివి. ఇప్పుడు మీ ఆయన చేతిలో మీ అమ్మ కూడా దొరికింది.
ఇప్పుడు అమ్మకు కూడా. అవును మేడం.
ఆ! నెక్స్ట్ ఏమైంది?
అప్పుడు బాగున్నాం మేడం, 4 months దాకా బాగా చూసుకున్నాడు మేడం మా అమ్మ ఉన్నా కూడా.
ఆ! ఓకే.
మా అత్తది మేడం, కనీసం మా అమ్మ మా ఇంటికి రాకూడదు, అటు కూర్చోకూడదు, నేనేదో ఇచ్చేస్తున్నా, నేనేదో తీసుకొని వెళ్ళి దాపెట్టుకుని దాపెట్టుకొని ఇచ్చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అప్పటికి నేను గమ్ముగానే ఉన్నాను మేడం, అయిపోయింది సరే అని. మా నాన్న లేడు కదా, మా నాన్న చూడకుండా నేను ఉండలేను మేడం. అప్పుడు ఏరే వాళ్ళు ఫోన్లు చేసుకుంటా మామయ్యకో బాబాయ్యకో వాళ్ళకో ఇదిగో వీడు అనుమానం పక్షి కదా, అందుకని అబ్బాయికి తెలియకుండా మేము ఫోన్లు చేసుకుంటా ఉన్నాం మేడం.
హ్మ్.
మీ కాల్ పట్టుకుంటే ఎక్కడున్నాడు ఒక రెండు మాట్లాడండి, మా దగ్గర రంపిండి అని
<coughs> ఎక్కడికెళ్ళిపోయాడు మీ నాన్న?
అంటే ఏ రామని తీసుకొని కావాలో ఉన్నాడు మేడం.
వేరే చోటకి లేచిపోయాడు. ఇక మీ అమ్మకి ఎవరు లేకపోవడం వల్ల మీ ఇంటికి తీసుకెళ్ళావు.
అవును మేడం, అంటే మా ఇంటికి కాదు, వాళ్ళ మా అమ్మ వాళ్ళ ఇంటికి
ఓకే నాన్న. ఆ! ఓకే.
తీసుకో. అప్పుడు ఆ అబ్బాయి చూశాడు మేడం, ఫోన్లో ఎవరేంది, ఎవరితో మాట్లాడుతున్నావు ఏంది అని అన్నాడు మేడం.
ఆ!
నేను ఎవరితో మాట్లాడతాను, ఎవరితో మాట్లాడేవాడైతే విడాకులప్పుడే సంబంధం చూసారు, సంబంధం చూసుకున్నప్పుడు వెళ్ళిపోనా, నువ్వు ఎందుకు నాకు అప్పుడు లేని ఇప్పుడు ఎందుకు వస్తుంది నాకు, ఎందుకు నన్ను ఇట్లా అనుమానించి టార్చర్ పెడుతున్నావు అని సరే గమ్ముగా అయిపోయాడు మేడం. సరే బాబుని పట్టుకొని నేను పని చేసుకోవాలి, సాయంత్రం నీళ్ళు అయిపోతాయి అని పట్టుకోలేదు మేడం.
అమ్మ సంవత్సరం క్రితం నీకేం జరిగి బయటకొచ్చేసావు తల్లి? మీ స్టోరీ అర్థమైంది.
అప్పుడు వాళ్ళ అన్న కాడ నేను తిట్టేశాను మేడం, అందుకు ఆ కోపంతో కొట్టాడు మేడం నన్ను.
హ్మ్. ఇవి నీ లైఫ్ మీ ఆయన కొట్టడం, పని చేయకపోవడం ఇదా?
రాళ్ళు, ఇటుక రాళ్ళు పెద్ద పెద్ద కర్రలతో మా అమ్మ ముందు కొట్టాడు మేడం.
<coughs> ఓకే.
కాళ్ళు పట్టుకున్నా కూడా వదలలేదు మేడం. ఆ 3 రోజులు కొట్టిన తర్వాత అబ్బాయి బతిలాడి తీసుకోపోవాలి కదా మేడం, లేలేకపోయాను మేడం అసలు, టాబ్లెట్లు కూడా వేసుకోవాలా.
ఆ!
ఆ మూడో రోజు చిన్నగా లేచి బయటకు వచ్చి కూర్చున్న తర్వాత నేను పనులు చేయట్లేదు, నేనేం చేయట్లేదు అని పెద్ద పెద్దగా బూతులు, అవి బూతులు కదా అవి చెవులు మూసుకున్నారు మేడం, అట్ట తిట్టింది మేడం.
సరే అమ్మా. ఇంత నాకర్థం కావట్లేదు.
నాకు కోపం
నువ్వు ఇన్ని బూతులు తింటూ, ఇన్ని తన్నులు తింటూ నువ్వెందుకు సర్దుకొని, నువ్వెందుకు కాపురం చేస్తున్నావు?
మేడం. అంటే వెళ్ళిపోతే ఈ భర్త కాడి నుంచి వెళ్ళిపోతే అది పేరే కాదు మేడం.
అదేంటమ్మా నువ్వు విడాకులు తీసుకున్నావు కదా అంతకుముందు.
అన్నముందు తీసుకున్నాను మేడం. ఒక వీళ్ళు పెళ్లి చేస్తానంటేనే కాదు మేడం నా భర్త కాడికి వెళ్ళిపోయింది మళ్ళా.
ఓకే. మీ భర్త
ఆ! నువ్వు అంత సెంటిమెంట్ అవుతున్నావు జూడు. అంత సెంటిమెంట్ అయ్యేంత ఏమీ లేదిక్కడ. నువ్వు ఆల్రెడీ అంతకుముందు పెళ్ళికి ముందే ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నావు. పెళ్లి చేసుకున్నావు పోరాడి. ఆయన ఆయన నువ్వు పోట్లాడుకున్నారు. విడాకుల దాకా ఎళ్ళిపోయింది. పిల్ల కూడా ఎవరికి పుట్టారో అన్నాడు. అలాంటి సందర్భంలో నువ్వు ఒక డెసిషన్ తీసేసుకున్నావు. డైవర్స్ తీసుకోవడం ఈజీ అని నీకు అర్థమైంది కదా! అక్కడ సెంటిమెంట్ ఎక్కడుంది? రెండోసారి డైవర్స్ తీసుకోవడానికి సెంటిమెంట్ ఎందుకు ఫీల్ అవుతున్నావు? వదిలిచ్చేసుకోవచ్చు కదా!
నేను అలాగే అంటున్నాను మేడం. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ వచ్చి ఇక్కడే మొహం అంతా పగిలిపోయింది మేడం కొట్టడం.
ఆ!
అప్పుడు పోలీస్ ఆయనకి ఫోన్ చేసి 100కి ఫోన్ చేసి అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు మేడం. నీ భర్త కాబట్టి గమ్ముగా అయిపోయాము, ఇంకోరైతే ఈడ్చుకుంటా కొట్టుకుంటా తీసుకొని వెళ్ళాము, అమ్మాయిని వెళ్ళిపోయాము.
ఏ మీ ఆయనేమన్నా పెద్ద ఇదా ఏంటి తోపా మీ ఏరియాలో?
లేదు మేడం, అంటే మంచి అంటే పేరు ఒక పేరు అంతే మేడం.
ఏది డ్రగ్స్ బాగా అమ్ముతాడనా?
ఆ పేరు కాదు మేడం, వీడితో పోతే వీడు చిన్నోడు కాదు, వీడు ఏదైనా చేస్తాడు అని పేరు మేడం.
ఆ! దాని పేరనరు భయం. ఏ డ్రగ్స్ ఏసుకొచ్చి ఎవడిని పొడుస్తాడో ఎందుకొచ్చిన బాధరా బాబు!
అది అదొకటి మేడం.
పోనీ ఆ పిచ్చోడిని అని.
అప్పుడు వెళ్ళిపోయాను మేడం. ఇంకా అప్పుడు నుంచి నేను అమ్మ ఇంటికి వచ్చేసాం మేడం.
దీని దృష్టిలో అది పెద్ద హ్మ్.
అమ్మ నేను ఆమె వాళ్ళ ఇంటి ఎదురుగా ఉండలేక ఆమె ఎత్తు చూడు కొద్ది మాటలు పడుస్తా ఉంటే అమ్మమ్మ వాళ్ళ ఊరి పుట్టిన ఊరికి వచ్చేసి బాడీకి తీసుకొని ఉన్నాం మేడం 1 ఇయర్ నుంచి.
ఓకే అమ్మా. నువ్వు, నీ ఇద్దరు పిల్లలు, మీ అమ్మ కలిసుంటున్నారు ప్రెజెంటు.
సరే నేను అమ్మమ్మ మేడం.
ఓహ్! మీ అమ్మమ్మ.
అమ్మమ్మ.
అమ్మెక్కడుంటుంది?
అమ్మ కూడా ఇక్కడే మేడం.
మరి నేననేది అదే. నువ్వు, మీ అమ్మ, మీ అమ్మమ్మ, మీ ఇద్దరు పిల్లలు.
అవును మేడం.
ఆ! ఇప్పుడు ఇల్లెలా గడుస్తుంది?
అప్పుడు నేను ఫిక్స్ అయిపోయాను మేడం, విడాకులు తీసుకున్నామని ఫిక్స్ అయిపోయాను మేడం. అప్పుడు వచ్చి కాళ్ళ ఏళ్ళ పడి వాళ్ళ అక్క అబ్బాయి మా
నువ్వు విడాకులు అన్నప్పుడల్లా అతను కాళ్ళు పట్టుకుంటాడు మాకర్థమైంది. ఈ 1 ఇయర్ నుంచి మళ్ళీ ఏమన్నా ఈ 1 ఇయర్ నుంచి ఏమన్నా పంచాయతీలు అయినాయా?
బిడ్డలమ్మా అదే వాళ్ళ అక్కకి పిల్లలు లేరు మేడం.
అవ్వలేదా?
వాళ్ళ అక్కకి పిల్లలు లేరు మేడం. 10 సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి.
అదేలేమ్మా.
అప్పుడు వాళ్ళ అక్క వచ్చి సరేలే అక్క, నేను సరే మీ తమ్ముడు మాట్లాడితే వస్తాలే అని గమ్ముగా అయిపోయాను మేడం.
హ్మ్.
తర్వాత ఒక 4 మంత్స్ తర్వాత ఫోన్ చేసి నేను ఏరే దాన్ని చేసుకుంటున్నాను పెళ్ళి, ఏరే దాంతో వెళ్ళిపోతున్నాను అంటే, వెళ్ళిపో కానీ నాకు విడాకులు ఇచ్చి వెళ్ళిపో, నువ్వు చేసుకున్న ఎట్ట జల్లద్ది నాకు అని అంటే ఆ అమ్మాయి చేత డైరెక్ట్ ఫోన్ చేసి అని అనిపించి ఎట్టంటే అట్ట అడిగిపించాడు మేడం.
ఆ! ఆ! హ్మ్. అరెరే! ఆ!
నువ్వు ఆ అమ్మాయి అంటుంది, ఇప్పుడు కూడా అమ్మాయి అంటుంది, నువ్వు వెళ్ళిపోయావు కానీ నువ్వు వెళ్ళిపోయావు అబ్బాయి దగ్గర నుంచి, నేను నువ్వు ఉన్నాగా రాలేదు, అబ్బాయి నువ్వు వెళ్ళిపోయినాక నేను వచ్చాను అని అంటుంది మేడం.
ఆ! ఆ పతివ్రత ఎవరమ్మా? అంత ఖాళీగా ఉన్నావిడ?
ఆమె ఒక ఎవరినో పెళ్లి చేసుకొని ఒక బిడ్డను కానీ ఆ భర్త కూడా తప్పు చేస్తున్నాడు వదిలేసి వచ్చి మా ఆయన్ని తగులుకుంది మేడం.
అదేలేమ్మా. హ్మ్.
అబ్బాయి అమ్మాయి కూడా విడాకులు ఇవ్వలేదంటే మేడం. అందరికీ చచ్చిపోయాడని చెప్తుంది మేడం వాళ్ళ ఆయన.
ఓకే నాన్న. సరే ఇప్పుడు ఆ అమ్మాయి ఫోను చేసింది. అప్పుడైనా నువ్వు పోలీస్ స్టేషన్‌కెళ్ళి నువ్వేయాల్సిన కేసులెయ్యాలి కదమ్మా! ఎందుకేయలేదింకా?
వేయలేదా అంటే అబ్బాయి అటు పోలీస్ స్టేషన్కి వేసాను మేడం.
పోలీస్ స్టేషన్ ఏసావు. ఆ!
వేసానంటే నా భార్య నాకు కావాలి సార్, అమ్మాయి లేదు సార్, వెళ్ళిపోయింది సార్ అని అన్నాడు మేడం.
అరెరే!
పోలీసు వాళ్ళు కూడా ఏం న్యాయం చేయగలుగుతారు మేడం?
వాడికి నచ్చినప్పుడు ఉంటది. వాడికి కాదమ్మా! వాళ్ళకి నచ్చినప్పుడు ఆళ్ళిద్దరూ కలిసుంటారు. కోర్ట్‌లో కేసులేయగానే మా ఆ అమ్మాయి నేను విడిపోయామండి మా ఆవిడ కావాలంటాడు. అతను అలాగే అంటాడు. నువ్వేం డెసిషన్ తీసుకున్నావో చెప్పు ఫైనల్‌గా.
హ్మ్.
ఫైనల్ గా ఏంటంటే ఆ అబ్బాయి ఏంటంటే ఒకటి మేడం, ఆ అబ్బాయి మంచోడే మేడం, చెడగొట్టేది మాత్రం వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క ఆ అమ్మాయే మేడం. ఇంతకు ముందు కొద్దిగా అదుపులో ఉన్నాడు మేడం. ఆ అమ్మాయి వచ్చినప్పటి నుంచి జాస్తి అయిపోయాడు మేడం, తాగటం కానీ చేయడం కానీ అన్నిట్లో
సరే స్టోరీ అంతా బావుంది. నువ్వు మంచిదానివి, మీ ఆయన మంచోడు. ఇప్పుడు మమ్మల్నేం అడుగుదాం అనుకుంటున్నావు? నీ డౌట్స్ ఏంటి?
మేడం. ఆ అమ్మాయి అంటుంది నా మొగుడు నా లైఫ్ నుంచి నిన్ను వెళ్ళమంటాను, నువ్వెవరు అని అంటుంది మేడం.
మరి మీ ఆయన మంచోడే కదా! మీ ఆయన్ని అడిగితే ప్రాబ్లమ్ సాల్వ్.
అడిగితే నువ్వు కావాలి ఆ అమ్మాయి కావాలి అంటున్నాడు మేడం.
మరి ఇక్కడ నువ్వే చెప్తున్నావు మీ ఆయన మంచోడని సర్టిఫికేటు.
అమ్మో!
ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయి సంపాదించి పెట్టద్ది, నువ్వు ఇంట్లో కూర్చో అని అంటున్నాడు మేడం.
మరి నీ స్థానం ఏంటో నీకు అర్థమైంది. ఇప్పుడు నువ్వు ఇప్పుడైనా నువ్వు క్లారిటీ తీసుకోవాలి కదమ్మా!
లేకపోతే అంటే పెద్ద పాప ఉండలేదు మేడం, వాళ్ళ డాడీని చూడకుండా మాట్లాడకుండా.
సంవత్సరం నుంచి ఉంది కదమ్మా!
ఫస్ట్ నుంచి అంటే వాళ్ళు తీసుకోపోవడం రావడం, నా కాడ ఏం చేశారో నాకు తెలియదు మేడం. నా బిడ్డ ఆడికి వెళ్తే రాదు మేడం నన్ను చూసి,
హ్మ్.
మా డాడీ కావాలి నువ్వు వద్దు అని వేస్తుంది మేడం. బిడ్డలు లేకుండా నేను ఉండలేను మేడం. అదేంటంటే పిల్లల్ని ఇద్దరిని ఇచ్చేసి నాకు నువ్వు ఎక్కడికైనా వెళ్ళి చచ్చిపోవాలంటున్నాడు మేడం. మా బిడ్డలు కావాలంటుంది మేడం. ముఖ్యంగా వాళ్ళ అక్క మేడం,
హ్మ్.
నా బిడ్డలు అవుతారు కానీ నీ బిడ్డలు ఎందుకు అవుతారు అంటుంది మేడం. నా కడుపును పుట్టి నా బిడ్డలు నాకు కావాలి కానీ వాళ్ళ బిడ్డలు ఎట్టిచ్చేది మేడం నేను. ఆ అబ్బాయి ఏరే సరే నన్ను వదిలేసే శాశ్వతంగా నేను విడాకులు తీసుకుంటా, నీ పాటి నువ్వు బతుకు నా పాటి నేను బతుకంటే, లేదు నా బిడ్డలు నాకు ఇచ్చే నువ్వు వెళ్ళిపో అంటున్నాడు మేడం.
సరే ఇప్పుడు నీకేం కావాలో చెప్పు. నీ పిల్లలు నీ దగ్గరుంటే చాలా?
చాలు మేడం.
మీ ఆయన కూడా కావాలా?
మా ఆయన అంటే అమ్మాయిని శాశ్వతంగా వదిలేసి మా అత్త మా ఆడబిడ్డ కాడ ఉండకుండా నేను ఇక్కడే ఇల్లు తీసుకుంటాను మేడం. మా అమ్మ కాడ కూడా పెట్టను మేడం, నేను ఇక్కడే ఇల్లు తీసుకొని నేను పనికి వెళ్తాను, ఆ అబ్బాయి ఒక పనికి వెళ్ళేటట్టు చేసుకోవాలి మేడం.
అయన్నీ మీ ఆయన ఒప్పుకోడు. ఏం చేద్దాం?
ఒప్పుకోవడం అని అంటే ఆ అబ్బాయికి నాకు ఏ సంబంధం లేకుండా చేసేయండి మేడం. నా బిడ్డలు నా కాడ ఉండేటట్టు చేయాలి మేడం. నా బతుకైతే నేను బతుక్కుంటాను.
ఓకే నాన్న. కాసేపు సైలెంట్ ఉండు. నీకు చెప్తాను లీగల్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయో. నువ్వు అలా ప్రొసీడ్ అయితే 100% నువ్వు అనుకున్నది జరిగిద్ది.
అలాగే మేడం.
ఓకే. శ్వేత గారు, ఇప్పుడు ఈ కేసు మనం అబ్జర్వ్ చేస్తే అమ్మాయి చాలా అమాయకురాలు.
హ్మ్.
అసల ఒకసారి పెళ్లి జరిగితే అతనే భర్త. నెక్స్ట్ అమ్మాయికి పెద్దగా అక్రమ సంబంధాలు అతను ఏదైతే అంటున్నాడో అట్లాంటి సందర్భం ఏమీ లేదు.
హ్మ్.
తను మాట్లాడే దాంట్లో చాలా ఇన్నోసెన్సీ కనిపిస్తుంది, అమాయకత్వం కనిపిస్తుంది.
అవును మ్యామ్.
ఇక ఎప్పటినుంచో లవ్ చేసిన భర్త, అతను యాక్చువల్‌గా 90% మనం చూస్తున్న కేసులు ఎలా ఉంటాయంటే, ముందే ఫిజికల్ నీడ్స్ అనేవి ఆ ఏజ్‌కి అవకాశం వస్తే ఆ ప్రొసీడింగ్స్ కంప్లీట్ అయిపోతున్నాయి.
హ్మ్.
పెళ్లి తర్వాత జరగాల్సిన పనులు పెళ్ళికి ముందు ఫిజికల్‌గా కలిసిపోవడం అనేది ఈజీ ప్రాసెస్ అయింది.
యెస్.
చుట్టాలు వీళ్ళకేంటంటే ఓయో రూమ్‌లు ఇవి అవి చూస్తే వీళ్ళకొచ్చి చుట్టాలిళ్ళు.
హ్మ్.
సో, ఆ ప్రాసెస్‌లో అమ్మాయి ఏ టైప్ అంటే ఆ టైంని ఎంజాయ్ చేసేసి, అంటే చాలామంది ఉండే ఆలోచన విధానం. ఆ టైంకి ఆ ఫిజికల్ నీడ్స్‌ని ఎంజాయ్ చేసేస్తారు. తర్వాత ఎట్లా అంటే, అరే! నేను నా శీలాన్ని అర్పించేసినప్పుడు ఇంకా అతనే నా భర్త.
హ్మ్.
ఆడు చేసుకోకపోతే ఉరేసుకుంటారు, లేకపోతే పోలీస్ స్టేషన్‌లో కేసు. పెళ్లి మాత్రం అవ్వాల్సిందే. వేరే ఆప్షనే లేదు. సో, ఇలా ఎంజాయ్ చేసేటప్పుడు ఒకసారి ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాలి. ఇన్ కేసు పెళ్లి అవ్వకపోతే దులిపేసుకొని ఇవతలకు వస్తున్నామా లేదా అని. ఎంజాయ్ చేసేటప్పుడు ఇద్దరు ఎంజాయ్ చేసి క్లైమాక్స్‌కొచ్చేటప్పటికి ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలంటే అంత వర్కౌట్ అవ్వట్లేదు ఈ రోజుల్లో. కాబట్టి ఫిజికల్‌గా కలిసేటప్పుడే 100 సార్లు ఆలోచించుకోవడం బెటరు లేడీస్.
హ్మ్.
ఇక్కడ ఈ అమ్మాయి అదృష్టం ఎక్కడ బావుందంటే వీళ్ళంతా ఒకే ఫ్యామిలీ, ఒకే చోట ఉంటారు.
హ్మ్.
ఎవరింట్లో ఏం జరుగుతుందని అందరికీ తెలుసు. దీనివల్ల ఆ అబ్బాయి చచ్చినట్టు పెళ్లి చేసుకోవాల్సొచ్చింది. ఈవిడ కూడా నేను సూసైడ్ చేసుకుంటా, చచ్చినట్టు ఏం చేసుకోరా, ఆల్రెడీ వేరే పెళ్లి చేసుకోవడానికి కూడా రెడీ అయిపోయాడు.
హ్మ్.
ఆ సంబంధం వచ్చిందని తెలిసిన తర్వాత తిను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటానని గట్టిగా బెదిరిస్తే, అమ్మ పోలీస్ స్టేషన్‌లో కేస్ ఫైల్ చేస్తే జైలుకెళ్ళాలని క్లారిటీ ఉంది అతనికి. అందువల్ల వచ్చి పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యాడు. అప్పుడు వాళ్ళ అమ్మా నాన్న కొట్టడమో ఏదో ఒకటి. ఆ రోజు నుంచి ఆ అమ్మాయికి సినిమా చూపిస్తున్నాడు.
హ్మ్.
ఈవిడేమనుకుంటుందంటే ఇష్టపడినోడిని పెళ్లి చేసుకున్నాను కదా! నన్ను బాగా చూసుకుంటాడు అన్న ధ్యాసలోనే వెళ్ళింది. ఈ విషయం ఆళ్ళ అమ్మకి ఇష్టం లేదు. అంటే అత్తగారికి ఇష్టం లేదు. ఆడపడుచుకి ఇష్టం లేదు. తర్వాత పిల్లల్ని కనటం. పిల్లలు కనే విషయంలోనూ కూడా ఇదే జరిగింది. అదృష్టం కొద్దీ వాళ్ళు వాళ్ళ పోలికతో పుట్టారు కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు గానీ, ఇన్ కేస్ లేకపోతే ఈ పాటికి ఎప్పుడో ఈవిడని తన్ని తరిమేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పటికి తన్నే తరిమేశారు.
హ్మ్.
కానీ వాళ్ళకి ఎక్కడా కూడా వారసులు లేరు.
అవును మ్యామ్.
ఇప్పుడు మళ్ళీ ఆయన ఇంకో పెళ్లి చేసుకున్న అమ్మాయితో కంటే తప్ప. కానీ ఎప్పుడైనా వీళ్ళిద్దరూ లీగల్
ప్రెగ్నెన్సీ మేడం, అమ్మాయి కానుపుకు వెళ్ళింది మేడం.
అమ్మా?
కానుపుకు వెళ్ళింది మేడం, ప్రెగ్నెన్సీ అంట మేడం.
ఛీ! ఛీ! ఇంకా అతను ఎందుకమ్మా నీకు? వినడానికే అసహ్యంగా ఉంది.
పెట్టుకుందే అక్రమ సంబంధం.
ఆ! మళ్ళీ మా ఆయన మంచోడు అంటది మధ్య మధ్యలో.
మళ్ళీ దాంట్లో ప్రెగ్నెన్సీ. హ్మ్. హ్మ్.
వినాలమ్మా కాసేపు ఉండండి. సో, ఇక్కడ ఆల్రెడీ వేరే ప్రెగ్నెన్సీలు కూడా తెచ్చేసుకున్నాడు అంటే, ఈ అమ్మాయిని అసలు లెక్క చెయ్యట్లేదు అతను.
అవును మ్యామ్.
నువ్వెంత అన్నట్టు వదిలేసినట్టే లెక్క. ఇక్కడేం పెద్ద క్రూయాలిటీ కూడా కనిపించట్ల.
హ్మ్.
సో, ఇలా ఇలా ఉన్నప్పుడు కాపురంలో ఆళ్ళని ఆడపడుచుకుంటూ అన్నీ మారిపోయి ఇప్పుడు ఎన్ని నానా రకాల హెరాస్మెంట్లు. అత్త ఉండకూడదు, ఆడపడుచు కల్పించుకోకూడదు, భర్త నేను వేరే ఉంటాం, కష్టపడాలి. పైగా ఆడు చెయ్యని మేజర్ పనే కష్టపడ్డం.
హ్మ్.
ఫిజికల్‌గా కష్టపడతాడేమో గాని భార్యలతో ఎంజాయ్ చేయడానికి కష్టపడి పని చెయ్యడు.
అవును.
అలాంటి వ్యక్తి కష్టపడి పని చేయాలంటుంది. అది వర్కౌట్ అయ్యే వ్యవహారం కాదు.
పైగా డ్రగ్స్ అంటున్నారు, గంజాయి అంటున్నారు.
ఆ! ఇవన్నీ చెడు అలవాట్లనేవి చాలా సివియర్‌గా ఉన్నాయి కాబట్టి. సో, బెస్ట్ సజెషన్
నేను వీడియో కూడా పెట్టాను మేడం, అబ్బాయి డ్రగ్స్ తాగుతాడు.
మేడం మీరు కొంచెం సేపు సైలెంట్ గా ఉండండి, మళ్ళీ మేడం మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు మాట్లాడుదురు కానీ కొంచెంసేపు సైలెంట్ గా ఉండండి మ్యామ్.
మాట్లాడండి. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే అతన్ని వదిలేయటం. వదిలేసే విధానం ఎలా ఉండాలంటే, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని, ఇద్దరు పిల్లల్ని కని, వదిలేసి వేరే అమ్మాయిని చేసుకుంటాను అంటే, లా అండ్ ఆర్డర్ ఇలా ఉంటదిరా బాబు అనేది ఇతనికి తెలియాలి. అతనికి తెలిసేలాగా ఆ అమ్మాయి పోరాడాలి. 1 ఇయర్ నుంచి ఖాళీగా కూర్చుంది only police station case file చేసి. పోలీస్ స్టేషన్ కేసులన్నీ ఎలా ఉంటాయి? ఇలాంటి వాటిలో 49 ఇప్పుడు ఒక్క మ్యారిటల్ రిలేషన్‌కి సంబంధించి ఫ్యామిలీ యాక్ట్ ఒక్కటే రిలిజియన్‌కి వేరుంది. వాళ్ళ క్యాస్ట్‌కి వేరుగా ఉంది. మిగతావన్నీ అంటే criminal law and order, civil law and order కూడా అందరికి ఇండియన్స్ అందరికీ ఒకటే. సో, ఇక్కడ మనం క్రిమినల్, సివిల్ యాక్ట్ ఈ అమ్మాయి వాడుకునేలాగా చేయాలి. ఇప్పుడు డైవర్స్ పెద్ద మనుషుల దగ్గర తీసుకుంటారా?
ఎస్.
ఏం తీసుకుంటారా? కాదు వాళ్ళ ఇష్టం. తీసుకుంటారా? తీసుకోరా? మళ్ళీ కళ్ళు తాగి మొంతలు పగలగొట్టుకుంటారా అని. మిగతా రైట్స్ ఏవైతే ఉన్నాయో ఒక హ్యూమన్ బీయింగ్‌గా ఒక వుమెన్‌కి, ఒక వైఫ్‌కి ఉండే రైట్స్ ఏవైతే ఉన్నాయో, ఒక చిల్డ్రన్స్‌కి ఉండే రైట్స్ వాటిని తనకు తెలియజేసి ఆ కేసులు ఫైల్ చేస్తే వాళ్ళే మళ్ళీ కాళ్ళ దగ్గరకొచ్చి ఈవిడతో సెటిల్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ మళ్ళీ అప్పుడు సెటిల్మెంట్‌కొచ్చినప్పుడు నా పిల్లలకి తండ్రంటే ఇష్టం. నేను భర్తను వదిలేసి ఉండలేను. మా కుటుంబంలో భర్తను వదలలేము. ఇలా అనుకుంటే మళ్ళీ వేస్టే. అప్పుడు ఇప్పుడు రెండో ఆవిడ ఆల్రెడీ ప్రెగ్నెన్సీ తెచ్చుకొనుంది ఈయన ద్వారానే.
అవును.
ఈయన ఆల్రెడీ ఈవిడ ఉండగా రెండో ఆవిడని తెచ్చుకొని ఇంత నడిపిస్తున్న వ్యక్తిని మనం అంత వర్కౌట్ చేయడం వేస్ట్. సో, ఇది ఆ పాయింట్ మీద తను స్ట్రాంగ్‌గా ఉండాలి. నాన్న వింటున్నావా? ఒకసారి చెప్తాను.
వింటున్నాను మేడం.
అతను అనే వ్యక్తి మీ లైఫ్‌లో ఉండకుండా ఉండడం బెటర్ తల్లి. నువ్వు ఆ వ్యక్తిని ఎంటర్‌టైన్ చేసి నా భర్త, నా పిల్లలకి తండ్రి అనుకునే కంటే, నువ్వు ఇంకో పెళ్లి చేసుకోవడం భవిష్యత్తులో చాలా బెటర్ ప్రాసెస్. చేసుకుంటావా? చేసుకోవా? అనేది నీ ఇష్టం. కానీ అలాంటి వ్యక్తిని ఊరికే వదిలేయకూడదు.
అలాగే.
నీకు నీ క్యాస్ట్ ప్రకారం ఉండే లా వేరుంటది గానీ, చట్ట ప్రకారం మీరు మంచి కేసులు వేసుకోవడానికి అవకాశం ఉంది. అవి ఫైల్ చేయండి ఫస్ట్. మీరు పోలీస్ స్టేషన్‌లో వేసిన కేసు నంబరింగ్ అయిందా?
అవ్వలేదు మేడం.
ఆ! అది నంబరింగ్ చేయించు. మీ అత్త మీద, మీ ఆడపడుచు మీద, మీ ఆయన మీద నువ్వు ముందు 498 కేసు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ చేయించు.
పోలీసు వాళ్ళు కూడా ఇదే అంటున్నారు మేడం, ఎన్నిసార్లు వస్తావమ్మా నీకు, ఎన్నిసార్లు చెప్పమంటావు నాకు.
నువ్వు ప్రతిసారి వెళుతున్నావు, కంప్లెయింట్ ఇస్తున్నావు, సెటిల్మెంట్ చేసుకుంటున్నావు. ఇప్పుడు వెళుతుంది న్యాయ పోరాటం కోసం అని గుర్తుపెట్టుకో.
అలాగే మేడం.
ఒక మహిళకి జరిగిన అన్యాయం కోసం నువ్వు వెళ్తున్నావు.
అప్పుడు నువ్వు స్ట్రాంగ్‌గా ఫైట్ చేస్తావు. నువ్వు ప్రతిసారి ఎందుకెళ్తున్నావంటే మీ ఆయనకి బుద్ధి చెప్పి ఎళ్లి కాపురం చేసుకుందాం అన్న ఉద్దేశంతో కంప్లెయింట్లు ఇస్తున్నావు, వాళ్ళతో తిట్టిస్తున్నావు, ఇవతలకొస్తున్నావు. అది వాళ్ళకి అలవాటయిపోయింది పోలీసులకి. ఒకవేళ ఇప్పుడు నువ్వు వెళ్తే వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఒక అడ్వకేట్ ద్వారా వెళ్ళమ్మా.
అవును మేడం.
మీరెవరైనా ఒక చిన్న అడ్వకేట్‌ని పెట్టుకోండి, నాతో మాట్లాడించండి. మేము ఏం కేసులెయ్యాలో చెప్తాం.
అలాగే
లేదా ఇప్పుడు నేను చెప్పేది విను, గుర్తుపెట్టుకొని మీ లాయర్‌తో నేను చెప్పినట్టు చేయించు.
అలాగే మేడం.
ఒకటి పోలీస్ స్టేషన్‌కెళ్ళి 498 కంప్లెయింట్ ఇవ్వాలి వాళ్ళ ముగ్గురు మీద.
అలాగే మేడం.
నువ్వెళ్తే పోలీసులు తీసుకోకపోవడం ఉండదమ్మా. ఒకవేళ తీసుకోకపోతే లాయర్ ద్వారా ఎళ్ళండి. ఆ కేసు చాలా స్ట్రాంగ్ కేసు.
అలాగే మేడం.
నీకు ఏమీ రిలీఫ్ ఇప్పుడే రాలేదని నువ్వు అనుకోమాకు. దానికి మీకు ఫ్రీ కేసు ఉంటది. మీ హస్బెండ్స్ వాళ్ళకి లాయర్ ఫీజులు చాలా ఎక్కువుంటాయి.
అలాగే మేడం.
ఆ ఖర్చులు స్టార్ట్ అవ్వని. స్టార్ట్ అయితే నీ వాల్యూ ఏంటో తెలుస్తది.
అలాగే మేడం.
తర్వాత లాయర్ ద్వారా అర్జెంట్‌గా నువ్వు వేయాల్సిన కేసు డొమెస్టిక్ వైలెన్స్ కేసు మళ్ళీ వాళ్ళ ముగ్గురు మీద.
అలాగే మేడం.
అలాగే దాంట్లో ఈ రెండో క్యారెక్టర్ ఎవరైతే ఎంటర్ అయిందో ఆవిడ మీద కూడా కంప్లెయింట్ ఇవ్వండి.
అలాగే మేడం.
తీసుకుంటే తీసుకున్నారు, లేకపోతే లేదు. కానీ మీరు కంప్లెయింట్ మాత్రం ఆవిడని కూడా కలిపి ఇస్తూ ఉండండి.
అలాగే మేడం.
దానివల్ల ఇప్పుడు నీ కాపురం నాశనం అవ్వడానికి కారణం ఆవిడ, మీ అత్త, మీ ఆడపడుచు, మీ ఆయన అని క్లారిటీ ఉంటది కోర్టుకి.
అవును మేడం.
2 మెయింటెనెన్స్ కేసమ్మా. డీవీసీ కేసులోను నువ్వు విడిగాను. నీ ఇద్దరు పిల్లలకి నీకు మీ ఆయన ఏమి చెయ్యడు, చెయ్యడు అనొద్దు. మీ ఆయన ఆల్రెడీ సంపాదిస్తున్నాడు నానా రకాల పనులు చేసి.
అవును మేడం.
మంత్లీ ఒక 50,000 సంపాదిస్తాడు. మీ అత్త ఒక 30-40,000 తీసుకొస్తుంది ఆల్రెడీ. సో మీ ముగ్గురు పిల్లలకి, మీ ఇద్దరు పిల్లలకి 10,000 10,000, నీకో 10,000, 30,000 మెయింటెనెన్స్ కావాలని వెయ్యండి.
అలాగే అలాగే మేడం.
అది నీకు ఆర్డర్ అవ్వడానికి ఓ 6 months 1 year పట్టొచ్చు. కానీ ఇప్పుడు 1 year నుంచి నువ్వు ఖాళీగానే ఉన్నావుగా.
అవును మేడం.
నువ్వు కేసు వేసిన దగ్గర నుంచి ఖాళీగా ఉన్నా, కేసు వేసిన దగ్గర నుంచి అమౌంట్ ఆర్డర్ అవుతుంది.
అలాగే మేడం.
దానివల్ల నీకు నెలలు వేస్ట్ అయినా కూడా ప్రతి రూపాయి క్యాలిక్యులేషన్‌లోకి వస్తది. వన్స్ నీకు మెయింటెనెన్స్ ఆర్డర్ అయ్యిందా, అతను నీ కాళ్ళ దగ్గరికి వస్తాడు, లేదా జైలుకెళ్ళాలి, వెళ్తాడు.
అలాగే మేడం.
నీ జీవితం, నీ పిల్లల జీవితం నాశనం చేసినందుకు అతను ప్రశాంతంగా ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకో.
అలాగే మేడం.
ఇప్పుడు నేను చెప్పినట్టు 498 డీవీసీ మెయింటెనెన్స్ కేసులు ఫైల్ చేయండి త్రూ అడ్వకేట్ ద్వారా.
అలాగే మేడం.
ఓ రూపాయి ఖర్చైనా ఈ కేసులో ఖర్చు పెట్టుకోవడానికి చూడండి. ఒకవేళ అడ్వకేట్ ఏదైనా తేడాగా అనిపిస్తే మాకు ఫోన్ చేయండి.
అలాగే మేడం.
మేము మాట్లాడడానికి, మేము సలహా ఇవ్వడానికి అవకాశం ఉంటది.
మేడం కొద్దిగా టైం తీసుకుంటాను మేడం. కొద్దిగా టైం తీసుకుంటాను మేడం, అమౌంట్ పరంగా చూసుకొని టైం తీసుకుంటాను.
అసలు అమౌంట్ అవసరం లేదు. ఫస్ట్ నీకేం చెప్పా? పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇవ్వన్నా. దీనికి లాయర్ అవసరం లేదు, ఖర్చు ఉండదు.
అలాగే మేడం.
ముందు 498 కేసు రిజిస్టర్ అయిపోని. ఇప్పుడు నాకేం చెప్పావో అదే చెప్పు పోలీసులకి. వీళ్ళ నలుగురు మీద కేసు రిజిస్టర్ చేయించడానికి చూడు.
అలాగే మేడం.
ఆ తర్వాత ఎంతో కొంత ఒక 5,000 ఎంతో ప్రిపేర్ చేసుకొని డీవీసీ కేసు, మెయింటెనెన్స్ కేసు వేయించు. చిన్న లాయర్లతో వాళ్ళకి వర్క్ వస్తుంది, నీకు న్యాయం జరిగిద్ది.
అలాగే మేడం.
లేదు కొంతమంది ఫ్రీగా చేసే లాయర్లు కూడా ఉంటారమ్మా. ఓసారి కోర్టు సరౌండింగ్స్‌లో వెతికితే మీకు దొరుకుతారు.
2 పిల్లల గురించి నువ్వేదైతే భయపడ్డావో, పిల్లలకి మీ ఆయన్ని దూరంగా ఉంచు. నీ పిల్లల్ని సొంత తండ్రైనా వినాలి, వినాలి.
అదే 2 రోజులకి 3 రోజులకి ఒకసారి
నీ పిల్లల్ని సొంత తండ్రైనా కూడా తీసుకెళ్ళడం కుదరదు. అలా తీసుకెళ్తే నువ్విచ్చే కంప్లెయింట్ కిడ్నాప్ కేస్ కింద లెక్క.
అలాగే మేడం.
కానీ మీ అమ్మాయి ఆవిడ మన ఆవిడే ఎళ్ళిపోయి డాడీ దగ్గర ఉంటానంటే మనం ఏమి చెయ్యలేం కదా! కాబట్టి పిల్లని కాస్త దూరంగానే ఉంచు.
అలాగే మేడం.
ఆయన లేకుండా ఉండలేక కాదమ్మా, ఇంకా చిన్న పిల్ల, నీ పెళ్ళయ్యే 6 ఏళ్ళు, అందులో ఆ పిల్ల వయసు 5 ఏళ్ళు ఉంటది. ఏం పర్వాలా. తిప్పి కొడితే ఓ సంవత్సరం ఆయన ఎవరో నువ్వు డిలీట్ చేసేస్తే బ్రెయిన్‌లో నుంచి మర్చిపోతది కూడా. నీ కష్టార్జితంతో, క్యారెక్టర్ తోటి, వచ్చే మెయింటెనెన్స్‌లతోటి నువ్వు పిల్లల్ని పోషించుకోవడానికి చూడు.
అలాగే అలాగే మేడం.
రేపటి రోజున నువ్వు ఈ కేసులేసినాక ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్‌కొస్తాడమ్మా. వచ్చినప్పుడు గట్టిగా ఏదో పొలాలు అవి ఇవి ఉన్నాయి అంటున్నావు కదా! అవన్నీ తీసుకొని కాంపెన్సేషన్ గట్టిగా తీసుకున్నాకే సెటిల్మెంట్ చేసుకో.
అలాగే మేడం.
అప్పటిదాకా నువ్వు కేసులు విత్‌డ్రా చేసుకోవద్దు. ఎందుకంటే నువ్వేసే మెయింటెనెన్స్ కేసు నీకు జీవితకాలం పెళ్లి చేసుకునేదాకా మెయింటెనెన్స్ వస్తది.
అలాగే మేడం.
నీ ఇద్దరు పిల్లలు మేజర్‌లు అయ్యేదాకా మెయింటెనెన్స్ వస్తది.
అలాగే మేడం.
అర్థమవుతుందా? ఆల్ the best నాన్న, జాగ్రత్త.
అలాగే అలాగే madam.
Oh, thank you అండి.
Thank you madam.
మేడం చెప్పినట్టు ఆ ప్రొసీజర్స్ అంతా ఫాలో అవ్వండి.
Okay madam.
ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ మాకు కాల్ చేయండి. Thank you madam.
Thank you madam.
Anyways, ఫైనల్గా ఈ కేసు అనేది నిజంగా ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉంది మ్యామ్.
అవును.
అన్ని కేసెస్ ఒక ఎత్తు అయితే ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అయినా కానీ దీన్ని కూడా చాలా కూల్గా సొల్యూషన్ ఇచ్చారు. Thank you ma'am.
Thank you Shweta.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.